హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను తెల్లవాయి పొడి చేస్తున్నాను. ఈ తెల్లవాయి పొడి వేసి వచ్చేసి మనకు ఫ్రైలలో కానీ దేనికైనా వేసుకోవచ్చు. ఈ తెల్లవాయి పొడికి వచ్చేసి మనము ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోకి మనము జీలకర్ర జీలకర్ర అనేది ఎక్కువ శాతం వేసుకుంటే మనకు డైజెషన్ మంచిగా ఉంటుంది. ప్రతి కర్రీలో మనం జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని బాగా ఎండుమిర్చి కూడా వేసేసుకొని మన కారం తగ్గట్టుగా లైట్ బ్రౌన్ కలర్లోకి మనము వేయించుకుంటూ ఉండాలి. ఇది వచ్చేసి మనం కారం పొడి మాదిరి కారపొడి మాదిరి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము పప్పు చేసినప్పుడు సైడ్ డిష్గా మనం నలుచుకొని తిన్నా కూడా బాగుంటుంది. సంగట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ ఇది వచ్చేసి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి మనము ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో నేను కొబ్బరి పొడి కూడా చేసినాను, తెల్లవాయి పొడి కూడా చేసినాను. వేడి వేడి అన్నంలో ఈ తెల్లవాయి పొడి వచ్చేసి నెయ్యి వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఇది రాయలసీమ స్పెషల్ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనకు జలుబు చేసినప్పుడు కానీ ఇలా తెల్లవాయి పొడి చేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా మనం వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని తినచ్చు. అదేవిధంగా సంగటి చేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ తెల్లవాయి పొడి వేసుకొని తింటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పొడి వచ్చేసి కూడా మనం ఫ్రైలలో వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా వేడి వేడి అన్నంలోకి కొబ్బరి పొడి, కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఉప్పు వేసుకున్న ఈ కొబ్బరి పొడి వచ్చేసి మనం వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయవలసిన రెసిపీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిన